Welcome to One Click Information YouTube channel. వరంగల్కి ఒక గేదె అయితే లోడింగ్ అవుతుంది మన డైరీ ఫామ్ నుంచి. క్వాలిటీ చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గేదె ఉంది. ఇలాంటి క్వాలిటీ గేదెలు కావాలంటే mazhar dairy farm visit చేయండి. ఒకసారి చూడొచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం.
आवा कहाँ ले आस?
ఇలాంటి క్వాలిటీ గేదెలు కావాలంటే mazhar dairy farm visit చేయండి. రింగ్ చూసుకోవచ్చు, అడ్డర్ చూసుకోవచ్చు, బాడీ లెంత్ కూడా చూసుకోండి, చాలా పర్ఫెక్ట్ ఉంది. ముర్రా కావాల్సిన అన్ని లక్షణాలు అయితే ఈ గేదెలో ఉన్నాయి. వరంగల్కి లోడింగ్ అవుతుంది ఈ గేదె అయితే. మా ఛానల్కి ఫస్ట్ టైం వ్యూ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్వాలిటీ గేదెలు కావాలంటే మజార్ డైరీ ఫామ్కి విజిట్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయవచ్చు. ఓకే, మన దగ్గర ఇంకా స్టాక్ ఎంత ఉందో కూడా ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం మనం అయితే. ఇంకోటి చెప్పాలంటే బన్నీ గేదెలు కూడా చాలామంది అడుగుతున్నారు కదా, కొన్ని రోజుల్లోనే ఒక లోడ్ అయితే దిగబోతుంది. అది ఏ రోజు వస్తుందో మనం అయితే ఒక రోజు ముందే అప్డేట్ చేస్తాం. స్టాక్ ఎంత ఉందో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టాక్ అయితే ముర్రా గేదెలు అయితే ఒక 80+ యానిమల్స్ అయితే మన డైరీ ఫామ్లో ఉంటాయి. బుల్స్ కూడా ఉన్నాయి మన డైరీ ఫామ్లో అయితే, కావాలంటే ఎవరైనా విజిట్ చేయవచ్చు. క్వాలిటీ బుల్స్ ఉన్నాయి మన డైరీ ఫామ్లో. చూసినట్టయితే మంచి క్వాలిటీ బుల్స్ కూడా తెప్పిస్తాం. మొన్న హర్యానా వెళ్ళినప్పుడు చాలామంది బుల్స్ అయితే కావాలన్నారు, అందుకే గురించి తెప్పించాం మనము. ఇక్కడ చూసినట్టయితే 80+ అయితే యానిమల్స్ ఉంటాయి, ముర్రా యానిమల్స్ ఉంటాయి, జాఫరాబాదీ కూడా ఉన్నాయి, బన్నీ అయితే లేవు. తొందరలోనే లోడ్ వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది మనం చెప్తాం. ఇవైతే దానా, ఇది దానా, ఇది సాయంత్రానికి వాడతారు. ఇది అంటే పాలు తీసేటప్పుడు వేస్తారు కదా, అప్పుడు వేస్తారు ఇది. ఓకే, ఇదైతే మన స్టాక్. ఇది చూసినట్టే గేదెలు అయితే తిని యథార్థంగా పండుకున్నాయి. కొత్త లోడ్స్ అయితే వచ్చినాయి, మంచి క్వాలిటీ గేదెలు వచ్చినాయి. ఈ లోడ్లో అయితే మంచి క్వాలిటీ గేదెలు ఉన్నాయి. సూపర్ మిల్కర్ బఫెలోస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మంచి క్వాలిటీ గేదెలు కావాలంటే మజార్ డైరీ ఫామ్కి విజిట్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ నెంబర్ హాయ్ అని పెడితే లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్ ద్వారా మజార్ డైరీ ఫామ్కి విజిట్ చేయొచ్చు. Thank you.